దూసుకొచ్చాడు బాబాయ్. చూడండి చూడండి, చెట్టు ఎక్కానండి, మానవత్వం కూడా లేదు దీనికైతే. ఇదిగో నాతోనే లాగేస్తుంది.
చెట్టు ఎక్కాడు వీడు.
కొట్టుకుపోయినారు.
ముందు
పేరేంటి నీది? బుడ్డ పిల్ల కూడా వచ్చింది మా. ఇది రెండు కళ్ళది.
40,000
ఇదిగోండి ముందుగా ఎలా ఉంది చూసారా, టేస్ట్ ఎలా ఉంది,
మనీ తెచ్చేసుకున్నారు.
ఎలా ఉంది
బాబోయ్ బాబోయ్ చూడు.
అంటే తీగా ఉన్నాయి. పొద్దు కోసే మొత్తం బాగానే ఉంటాయి.
ఏంటండి ఎలా కోస్తున్నానండి అడిగి.
బండి
అది పెట్ట బండి మీద ఉండదా?
హాయ్ అండి అందరికి. చాలా రోజుల తర్వాత మనకి కొత్తగా వీడియో అయితే ప్లాన్ చేసా. ఎండాకాలం కదా, మనం అయితే ఇవాళ ముంజికాయలకి అయితే వెళ్తున్నాం. ఎండాకాలం వచ్చిందంటే చాలు ముంజికాయలు అయితే మంచి ఫేమస్ అనమాట. మా ఊర్లో అయితే తక్కువ ఉన్నాయి, అవతల ఊరు అయితే వెళ్తున్నాం అనమాట. వీడియోని అయితే చివరిదాకా చూడండి, వీడియో చాలా క్రేజీగా ఉండబోతుంది. Let's start the video. కానీ దూసుకొచ్చాడు బాబాయ్. అల్లా దీది అయ్యి బాబాయ్. ఇదిగోండి మనం వెళ్ళబోయేది వచ్చేసి మందపాడు అనమాట. ఒకవేళ కాలువరనే ఉంటాయి చెట్లు అయితే, అక్కడైతే వెళ్ళి చూద్దాం. ఇప్పుడైతే వచ్చేసాం అనమాట. ఇదిగోండి ఈ చెట్టుకైతే munjikayalu అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ చెట్టు అయితే ఎక్కాలి. అయిగోండి మొత్తం ఎన్ని ఉన్నాయి చూసారా గెలలు. ఇప్పుడు అవన్నీ కొట్టేద్దాం. ఇదిగోండి వచ్చేసాం, ఇంకో చెట్టు దగ్గరికి వచ్చాం. ఇందాక ఆ చెట్టు దగ్గర అయితే నచ్చలేదంట, ఇక్కడ చూస్తేనేమో ఒక్క గెలే ఉంది దీనికైతే. సాయి ఎక్కుతావా? కొడలు ఇచ్చుకోండి. ఇదిగో ఈ కుర్రోడే బాగా స్పీడ్ మీద చెట్లు ఎక్కడంలో బాగా ఆరి తీరిపోయాడు అనమాట. ఇదిగోండి ఎక్కేద్దాం ఇప్పుడైతే. ఇదిగోండి ఈ చెట్టు అయితే ఎక్కుతున్నాం అనమాట. కొడవళ్ళు కత్తులు అన్నీ సిద్ధం చేసి వచ్చాము. ఇప్పుడైతే ఈ చెట్టు ఎక్కేద్దాం. మావాడైతే ఇంకో చెట్టు ఎక్కుతాడంట, నేనైతే ప్రస్తుతం
తినకపోయినా పర్లేదు ఎందుకనమ్మా.
ఇంకో పాట తీసుకండి రా, మాట చెప్పాడుగా ఆ పాట ఆపు.
ఈ చెట్టు మీద కాలేజీ, ఆ చెట్టు మీద తెంపేసి ఏ ఈ వాళ్ళ నుంచి అక్కడ ఈ కమ్మట్టుకోరా జాతర అది.
ఏ కమ్మ
చూడండి చూడండి, ఫస్ట్ టైం చెట్టు ఎక్కా. గాయస్ ఇది వద్దగా ముందుకెళ్ళి వచ్చా.
ఎవడన్నా కూడా దొంగలేదు కూడా నా
చెట్టు చెట్టు ఎక్కానండి, మానవత్వం కూడా లేదు దీనికైతే. ఇదిగో నాతో లాగేస్తుంది. ఏం చేయను?
కోరుకుంటాను కదా అని అనుకున్నాను రా. అసలు ఆవిడ వచ్చిందండి నరకం చూపించేసాడు.
అయ్యా
రోడ్డు వేస్తే కొరలు ఆవిడ తెచ్చాడు కానీ బాగా వేసింది.
అది ఆడితే కూడా లేదు.
పొద్దున్న బీపీ వచ్చేసింది నాకు అసలు.
గుండె కూడా సెవెన్ ఏం చేయను. విజయవంతంగా కోసాం గాయస్. చూడండి ఈ గెల మనం పట్టుకెళ్ళాం తింటారా. ఇంకోటి ఎదురా కుండు గిండు ఇదిగోండి 7 వేసింది మొత్తం, మామూలుగా లేదు. అదిగోండి అక్కడికి ఎక్కువ వచ్చాను. ఇదిగోండి కొట్టుకుపోయినాయి,
ఆడి నుంచుని కోసి గల చెట్టు ఎక్కాడు ఈడు. ఇది ముందు ఎవడో కోసాడు.
అమ్మ కొట్టుకుపోయినాయి మాయా, మామూలుగా లేదు, కొట్టుకుపోయినాయి మొత్తం.
ముందు ఎవడో కోసాడు ఇది.
ఇప్పుడు అక్కడికైతే వెళ్ళిపోదాం, చెట్టు నీళ్ళలోకి అయితే వెళ్ళిపోయి కోసుకుని తిందాం. తెలుసు కదా మన
అయితే ఈ కొడలేదు
ఏ అవుతుంది ఇది జాగ్రత్త పోయింది, తిరిగిపోయిందనుకో
ఎరా అది అసలు వద్దు లంచి గారి నీకేమో కాయ.
కత్తం చూడే.
ఎరా మా బావని తాగి ఫోన్ చేస్తాను. వచ్చింది కానీ
పోయిండ్రా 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 మహిష్మతి చూడరా ఎలా పోతున్నాడు చూడండి.
ఈ అల్సరా రే
రే కోడలు ఇరిగిపోయిందనుకో, గొప్ప గొప్ప పోతున్నాడు.
పోతున్నా కన్నా.
ఏ పింక్ కాయల్లో ఉన్నాయండి రియా. ఇదిగోండి
ఏ ఆ కత్తిటి ఏ చేస్తుందండి ఎరా కోడలు ఇరిగిపోతే అలాగైతే
పండు పేరేంటి నీది? బుడ్డ పిల్ల కూడా వచ్చింది మా సాయి.
లేవు అయిపోయినాయి.
నీ కోతకేమి లేదా? లేదంట పాపం.
ఇక్కడ
పిండికాయలు ఉన్నాయంటారా బొమ్మ?
నువ్వేంట్రా కొయ్యకుండానా? పిండికాయలు కాదు.
లోతుండదు.
గాయస్ అలాగైతే ముందుకెళ్ళి వస్తాం కదా, ఇదిగోండి మా వాళ్ళు ఒకడు ఒకటి ఎట్టుకు వస్తున్నారు. ఇదిగోండి ఏంట్రా అలా తందా
మా చాలా మాకే ఉండదేమో.
అది చూడండి, అసలు ఓపిక లేని తందా.
కొన్ని కాయలంటే తెస్తాలే.
ఇది రెండు కళ్ళది.
40,000
ఇదిగోండి ముందుగా ఎలా ఉంది చూసారా, టేస్ట్ ఎలా ఉంది
ఏం తాగింది?
మనీ తెచ్చేసుకున్నారు. ఆడి మీద మనీ తెచ్చేసుకున్నాడు మీద.
ఏ
బాగుంది, సూపర్ ఉంది టేస్ట్ అయితే.
ఇంకేంటండి ఎలా కోతుందండి అడిగి.
బండి
ఎందుకని
అది పెట్ట బండి మీద ఉండదా? వెళ్ళిపోతుందండి, చెప్పకుండా వెళ్ళిపోతుందా?
బాగుంటుంది.
ఎలా ఉంది
బాబోయ్ బాబోయ్ చూడు.
అంటే
బాగుంది.
తీగా ఉన్నాయి, తీయగా ఉంది.
అది
ఎండాకాలం వచ్చిందంటే మనం ఇలా ముందుకెళ్ళి అయితే వచ్చేవాళ్ళం అన్నమాట అప్పట్లో. ఇప్పుడంటే ఎవరు రావడం లేదు. ఎలాగైతేనే ఈ సంవత్సరం అయితే munjikayalu అయితే తిన్నాం. చాలా చోట్ల ఇక్కడ అమ్ముతారనమాట మన రోడ్ సైడ్. అవి ఏంటంటే ముదిరిపోయి ఉంటాయి, వాళ్ళు అమ్ముకోవడం కోసం ముదిరిపోయినవి కూడా కోసేసి అయితే అమ్మేస్తారనమాట. కాకపోతే చాలా కష్టం కోయడం అంటే, బట్ మీరు దొరకకపోతే మట్టుకి ఇలా అమ్ముతూ ఉంటారు, అక్కడైతే తీసుకోండి. మంచి ఎలా ఉంది? ఏ బాగున్నారా? బాగానే ఉందా?
రావలేదురా.
ఏ ఉందరా, గెలట్టుకుంటే ఎక్కేయాలి. అదిగోండి అటు చూసారా,
ఏ బుర్రని చూస్తాను
వాళ్ళు మట్టికి ఓ పట్టు పడేస్తున్నారు. అదిగోండి మా ఊరు చూడండి ఎలా ఎక్కుతున్నాడు. పోతూ పోతూ కోసే మొత్తం బాగానే ఉంటాయి, బాగానే ఉంటాయిరా. ఏ బాగానే ఉన్నాయి కదా రాగు, నువ్వు పైకి తీముకు ఎవడన్నా చూసాడు ఇంకా మళ్ళీ పోటీకి వచ్చేస్తున్నారు ఎక్కువ. సరిగ్గా తన్నే పోతూ కోసే బాగానే ఉన్నాయి.
ముందు సపరేట్ చేస్తాం.
ఇదిగోండి చూడండి ఎలా కోస్తున్నాడు.
పోతే పట్టు
అదే వాళ్ళు కోస్తారు కదా రోడ్ల సైడ్, అలా ట్రై చేస్తున్నాడు వీడైతే.
పైన బండ్లు వస్తాయి పైన
తెవలది
లేదవుతాం వల్ల
దిగావా తంతా
నవ్విందిరా, బాగానే వస్తుందిరా.
ఎక్కడికి
ఇదిగో ఇది లాగు, ఇది లాగు
పైనకా
పని.
కార్లు వస్తున్నాయి పోతే.
ఇదిగోండి అలా వచ్చింది చివరాఖరికి.
మట్టి బాహుబలి సాంగ్ అట్లా.
బాహుబలి వీడి పేరే ఫ్యాన్ ఆఫ్ ప్రభా. ఇవ్వండి, ఆ తర్వాత కొట్టిన గెల్ల అయితే చూడండి, మా పోతుగాడు అయితే కొట్టాడు అనమాట. ఎన్ని గెల్ల కొట్టాడు చూడండి, ఒక్క దెబ్బకి ఎన్ని గెల్ల.
ముదిరిపోయింది అది.
నేను కొట్టినప్పుడు అయితే 3 గెల్ల కొట్టా.
ఒకటి పోయింది. అయ్యో పోయింది అది అది అటు ఆడి మధ్యలో అది ముదిరిపోయింది ఇప్పుడు
అది ఇందులో ఒకటి.
ఇదిగోండి, అవి ముదిరిపోయినాయి. అయ్యి ఏ పోతు నువ్వు కూర్చుండి, ఇది కూడా ముదిరిపోయింది.
ఏది పర్లా, బాగానే ఉంటుందా? ఈ కాయ బాగానే ఉంటుందా? నాకు మా నాన్నగారికి నాకు చెరువుగా ఇచ్చేది వెళ్ళిపోతున్నా.
ఫైనల్లీ మనమైతే ఇవాళ munjikayalu అయితే తినేసాం అనమాట. చాలా రోజుల తర్వాత ఇవాళ అయితే ఫస్ట్ ఈ సంవత్సరంలో అయితే ఇదే ఫస్ట్ అనమాట. ఎలా అయితే తినేసాం. ఇదిగోండి, ఇప్పుడు కొన్ని అయితే ఇంటికైతే పట్టుకెళ్తాం అనమాట. మంచి ఒక గెల ఎంజాయ్ పండగ పట్టు ఎలా ఉంది?
పండగ ఇదిగే బాగా చూడు.
ఫైనల్లీ ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ ఉంటా బాబాయ్.